ఏంటి, ఈ ఆలయం ఒక రాక్షసుడి పేరు మీద ఉందా? ఆ ఆలయం ఏంటో తెలుసుకుందామా? మనందరికీ చాలా తెలిసిన ఆలయమేనండి ఆలయం కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి ఆలయం. ఇక్కడ అమ్మవారు శక్తిపీఠం. ఇక్కడ మహాలక్ష్మీదేవి స్వయంభూగా వెలిశారు. ఆమె విగ్రహం రాతితో చెక్కినది కాదు, భూమి నుంచే ప్రకాశ రూపంగా వెలిగినది. అమ్మవారు ఇక్కడ విష్ణుమూర్తి భార్యగా పూజించబడతారు. ఇక్కడి ఆలయ నిర్మాణం చాళుక్యులు ఏడవ శతాబ్ద కాలానికి చెందినది. అమ్మవారు తాంబూలం, కుంకుమ, పసుపు, బంగార ఆభరణాలతో అలంకరించబడతారు. కొల్హాపూర్ మహాలక్ష్మి దర్శనానికి వెళ్ళిన తరువాత తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా శుభప్రదమని చెబుతారు. లక్ష్మీ విష్ణు కూటమి సంపూర్ణమవుతుంది అనే అర్థం వస్తుంది. కొల్హాపూర్ అనేది కొల్హాస్ అనే రాక్షసుడి పేరు నుంచి వచ్చింది. మరియు ఈ ప్రాంతం మహాలక్ష్మి అమ్మవారి అవతార స్థలంగా పుణ్యభూమిగా నిలిచింది. చాలా అందమైన పవిత్రమైన ఈ కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి అమ్మవారి ఇప్పుడు మనం రాక్షసుడి పేరు ఎందుకుందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కొల్హాస్ అనే రాక్షసుడు ఒకప్పుడు భూమిపై భయంకరమైన తపస్సు చేశాడట. బ్రహ్మదేవుడు సంతోషించి అతనికి ఒక వరం ప్రసాదించాడు. నిన్ను ఎవ్వరూ చంపలేరు అని బ్రహ్మదేవుడు వరమైతే ఇచ్చాడంట. ఆ వరంతో అతడు భూమిపై పాలిస్తూ దేవతలని మనుషులని బాధించసాగాడు. ఆ దుష్టుని అహంకారం పెరిగింది. చివరకు మహాలక్ష్మి అమ్మవారు దివ్య రూపంలో అవతరించి కొల్హాస్ రాక్షసుని సంహరించాడు. రాక్షసుడు మరణించే ముందు అమ్మవారిని ప్రార్థించి ఇలా అన్నాడు, ఈ స్థలం నా పేరు మీద ఉండాలి అని కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారు అనుగ్రహించి ఈ ప్రాంతం ఇకపై కొల్హాపూరు అని ప్రసిద్ధి చెందుతుందని శ్రీ కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారైతే ప్రసాదించారండి ఈ వరం. అందుకనేసి ఇక్కడ మనం కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు అని పిలుస్తాం. కొల్హాపూర్ అనేది ఒక రాక్షసుడు పేరు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.